అరహర మహాదేవ్ ఇదే నాదం సినిమా థియేటరు ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడను ఇది సక్సెస్ షాట్ ఇది తాండవం షాట్ మాత్రం చెప్తా మనకు సినిమా చూసినంతవరకు మీరు అందరూ ఇది సినిమా అనేది ఇవన్నీ భావన అనేది అన్ని చెప్పిళ్ళు బాలేబాబు గారి గురించి ఒక్కటి ఒక్క విషయం చెప్తా నేను బాలేబాబు గారికి నటనలో మన ఇండస్ట్రీలో పోటీ లేదనేది మనందరికీ మన తెలుసు కానీ బాలేబాబు గారే నటనలోనే పోటీపడి నటించిండు అతనికి అతనే నటించడానికి పోటీపడి నటించింది అఖండవం ఎందుకంటే అఖండ తాండవంలో నటిస్తే జరగదు అనువు తను ఫీల్ అవుతే అను అనువు భక్తితో మునిగి తేలితే తప్ప ఆ అఖండ క్యారెక్టర్ ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ కావచ్చు ఒక్కొక్క నటన చేసిన చలిలో కావచ్చు చలి ఏంటిది నేనే అమ్మా నేను చేసేది నటన ఒకటే చెప్తున్నా తెలుగు మన టాలీవుడ్లో నందమూరి రాముడు మనకు నందమూరి తారక రాముడు ఎలా అయితే బాధ్యతగా మనకు సినిమాలు అందించాడో తన తనయుడుగా సినిమాలు అది సాంఘికమైన అది ఏ పాత్రలైనా చేస్తూ చేస్తూ ఈరోజు అఖండ తాండవం ద్వారా అతనికి కావలసిన అతనికి కావలసిన స్థానంలో కూర్చొని మన చేత గౌరవింపబడుతున్నాడు అది నందమూరి తారకరాముడు తనయుడుగా బాలకృష్ణ గారికి ఇది చెందింది అర్హత కలిగింది ఈరోజు తెలిసింది అందుకే మనం ఫీల్ అవుతున్నాం ఇక ఒకటే చెప్తా ఇది సక్సెస్ షాట్ అమ్మా తెలంగాణ ఆడబిడ్డలారా అక్కలారా తమ్ముళ్ళారా చా మన సర్పంచ్ ఎలక్షన్లు కూడా అయిపోయినాయి ఇక మీరు కదిలి సినిమా థియేటర్లు పోతే ఈ సినిమాని గెలిపిస్తే మన అందరం కూడా సినిమా కాదమ్మా ఇది మన పిల్లలకు మన ఆడబిడ్డలకు మన తల్లిదండ్రులకు అందరితో పాటు చూసే ఒక బాధ్యత బాధ్యతతో కూడినటువంటి సినిమా మనకు బాలయ్య బాబు గారు బోయపాటి గారు తమన్ గారు ముగ్గురు కలిసి మనల్ని అందరికీ ఏం చెప్పాలో ఏది చెప్పాలో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చెప్తాం ఇది కాకపోతే ఇంకేది చెప్తాం అని ఒక భావన తోటి మనకు అందించినటువంటి చిత్రాన్ని మనమే చూడాలి మనమే విజయవంతం చేయాలి ఆడబిడ్డల కక్క చెల్లలకు ప్రేక్షక దేవులందరికీ నేను విన్నవించుకునేది మాత్రం ఇది ఒకటే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఎప్పుడు ఫన్ జనరేట్ చేస్తూ ఉంటారు మీరు కాకపోతే ఎమోషనల్ గా చూసాం ఈ సినిమాలో